Hi, hello, నమస్తే. Welcome back to my channel It's My Rajadhani. మేము లాస్ట్ వీక్ ఒక trip కి వెళ్ళాము. ఆ trip గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేము toronto వెళ్ళాము. నేను చెప్పాను కదా, మీకు ముందు మాట ఇచ్చాను, ఈ సమ్మర్ వస్తే నేను ఇక్కడ కెనడాలో మంచి మంచి ప్లేసెస్ మీకు చూపిస్తానని. ఆ విధంగానే మేము trip కి వెళ్ళాము. ఇది torontoలో niagara falls చూడడానికి వెళ్ళాము. అక్కడ ఉన్న అట్రాక్షన్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది niagara ఫాల్కి దగ్గరలో dinosaur adventure అని ఒక చిన్న థీమ్ పార్క్ ఉందన్నమాట. ఈ థీమ్ పార్క్ని వీళ్ళు చాలా బాగా డిజైన్ చేశారు. రకరకాల డైనోసార్స్తో చాలా బాగా చేశారనమాట. పిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉంది ఈ ప్లేస్. మా పిల్లలైతే ఇక్కడ చాలా టైం స్పెండ్ చేశారు. ఇక్కడ చూడండి, ఆ పక్కనే పెద్ద జైంట్ వీల్ ఉందన్నమాట. ఆ జైంట్ వీల్ కూడా ఎక్కాలని చూసాము మేము, బట్ చాలా పెద్ద లైన్ ఉండింది అక్కడ, అందుకని ఎక్కలేదు. ఇంకా ఇక్కడ చాలా fun ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, కార్స్ రైడ్ కూడా ఉంది. పిల్లలు పెద్దలు అందరూ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మా పిల్లలైతే ఇక్కడ పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వెళ్తున్నారు. చాలా స్పేషియస్గా చాలా బాగుంది. మేమైతే వీక్ డే వెళ్ళాము కాబట్టి అంత జనాలు ఎక్కువ లేకుండే ప్రశాంతంగా చూసుకున్నాం అనమాట. మొత్తం ప్లేసెస్ అన్నీ బాగా తిరిగి చూసాము. బాగా మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేము అనుకున్నట్లుగా మేము చూడాలనుకున్నవన్నీ చూసాము. బట్ అతి కొద్ది టైంలోనే niagara ఫాల్ని అయితే చాలా బాగా చూసాము. బట్ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అట్రాక్షన్స్ని కూడా దాదాపు కొన్ని కవర్ చేసాము. ఇక్కడ చూడండి, అవి గేమ్స్ ఆడుకునేవి చాలా బాగున్నాయి. పిల్లలకైతే బాగా entertainment. కాబట్టి మీరు, మేమైతే తక్కువ రోజులు ప్లాన్ చేసుకున్నాం. మీరైతే కొంచెం 1 వీక్ అలా ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇక్కడంతా మంచిగా తిరిగి తిరిగేసి మేము చూడండి మా ఫ్యామిలీ మొత్తం తిరుగుతున్నాము. ఇంకా ఆకలేసింది, అందుకని timhortonsకి వెళ్ళాము తినడానికి. india లో లాగా ఇక్కడ దోశలు, ఇడ్లీలు అట్లాంటివి ఏం కనపడవు. ఈ డోనట్స్ ఇవి మేము తినలేకపోయినాము. నెక్స్ట్ వీడియోలో niagara falls and cruise అవన్నీ చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.